Hi, hello, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ మొత్తం షాపింగ్ వీడియోనే ఉంటుంది. ఎందుకంటే మేము ఇండియా మూవ్ అయిపోతున్నాము. మా హస్బెండ్కి దుబాయ్లో ఆఫర్ వచ్చింది. ప్రస్తుతానికైతే మేము ఇండియా మూవ్ అవుతున్నాము. అందుకని చెప్పి ఇంటికి తీసుకెళ్లాల్సినవి కొన్ని పర్చేస్ చేయాల్సినవి ఉంటే ఆ షాపింగ్ వీడియో ఒకటి చేశాను. ఈ మార్నింగ్ అంతా లూలుకి వెళ్ళిపోయామండి. లూలులో చాక్లెట్స్ అవి కొన్ని పర్చేస్ చేసాము. తర్వాత ఈవినింగ్ టైంలో హారా అని ఒకటి ఉంటుంది ఇక్కడ రియాద్ సిటీలో. అక్కడ ఏంటంటే మనకి ఏమేం కావాలో అన్నీ అవైలబుల్ ఉంటాయి. మామూలుగా ఇక్కడ మిక్స్డ్ అందరూ Pakistan people, Bangladesh people, Indian వాళ్ళు కూడా ఎక్కువే స్టే చేస్తారు. మేమైతే ఇక్కడ మాకు ప్యాక్ చేయాల్సినవి కొన్ని బ్యాగ్స్కి, ట్రాలీస్కి సరిపోకపోతుంటే ఇంకా ఈ కార్గో బాక్సులు ఉంటాయి కదా, అవి కొనడానికని వెళ్ళాము. ఈ ఏరియా చూపిద్దాం అనుకున్నాను నేను ఒకసారి యాక్చువల్గా. ఆ చిన్న వీడియో ఒకటి తీసాను. ఇంకా ఈవినింగ్ అయితే అల్రవదా అని ఇక్కడ ఇది హోల్సేల్ మార్కెట్. ఇక్కడ డేట్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్, పర్టికులర్ మన హోమ్ నీడ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే హోల్సేల్ మార్కెట్ కాబట్టి ఇప్పుడు ఈ లైన్ అంతా డేట్స్, ఒక లైన్ అంతా వెజిటబుల్స్ అట్లా ఉంటాయి, ఒక లైన్ అంతా ఫ్రూట్స్. కాకపోతే మనం సింగిల్గా కొన్ని చిన్న చిన్న అమౌంట్స్ తీసుకోవడానికి ఉండదు, హోల్సేల్గానే కొనుక్కోవాలి బాక్సులుగా అట్లా. మేమైతే ఇంకా డేట్స్ తీసుకున్నాము. చాలా వెరైటీస్ ఆఫ్ డేట్స్ ఉన్నాయి. మేమైతే మజూదు, ఆంబరు, అజ్వా తీసుకున్నాం. ఈ 3 టైప్స్ తీసుకున్నాము. ఇండియాతో కంపేర్ చేసుకుంటే నాకైతే చాలా తక్కువే పడింది అనిపించింది. ఆ డేట్స్ క్వాలిటీ కూడా అసలు చాలా బాగుంది. అజ్వా అయితే చాలా బాగున్నాయి. ఇంకా అలాగే డేట్స్లో డ్రై ఫ్రూట్స్తో లడ్డూస్ చేసినవి, అలాగే సిరప్స్ అయితే చాలా బాగున్నాయి. మేము ట్రై చేసాం కానీ ఇంకా మేమైతే తీసుకోలేదు. ఆ సిరప్స్ వాటిల్లో ఇంకా నాకు తెలిసి ఏమైనా కెమికల్స్ యాడ్ చేస్తాడేమో అనిపించింది. మేము ఓన్లీ డేట్స్ వరకే తీసుకున్నాము. ఇంకా తర్వాత ఇంకా మేము 2 డేస్లో వెళ్ళిపోతున్నాం కదా, అందుకని చెప్పి మా హస్బెండ్ అంతకుముందు ఇక్కడ వలయా ఏరియా అని ఇక్కడ వర్క్ చేసేవాడంట. కింగ్డమ్ టవర్ ఆఫ్ సౌదీ అరేబియాది కూడా ఇక్కడే ఉండింది.
అని చూపిస్తానని చెప్పి తీసుకెళ్ళారు. ఇంకా అక్కడైతే Kingdom Tower of Saudi Arabia కూడా అక్కడే ఉండింది. అక్కడ ఒక 15 మినిట్స్ ఉన్నాము. మేము అక్కడ ఉన్నంతసేపు అయితే లైటింగ్ అస్సలు రాలేదు. తర్వాత బయలుదేరుతున్నాం అన్నప్పుడు వచ్చింది. ఇంకా అప్పుడు చాలా బాగా అనిపించింది లైటింగ్ వస్తున్నప్పుడైతే అది. మేము సౌదీ అరేబియా వచ్చి 2.5 మంత్స్ అవుతుంది అంతే. మామూలుగా ఇక్కడ ఫేమస్ ప్లేస్లు ఏమైనా ఉంటాయి కదా, అవి కూడా ఏదైనా ఎక్స్ప్లోర్ చేయొచ్చు, కంటిన్యూ అవుతాం అనుకున్నా. ఏమీ ఎక్స్ప్లోర్ చేయడానికి కుదరట్లేదు, ఇంకా మూవ్ అయిపోవాల్సి వస్తుంది. హ్యాపీగానే ఉందిలే, తొందరగానే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ రూల్స్ అవి డిఫరెంట్గా ఉంటాయి కదా అని ఉందిలే. కానీ ఇంకా కొన్ని రోజులుండి మళ్ళీ పెద్ద పెద్దగా రాం కదా, కొన్ని రోజులుండి ఎక్స్ప్లోర్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. ఇక్కడ మేము హౌస్ ఎలా తీసుకుంటామంటే రెంట్కి 1 ఇయర్ కాంట్రాక్ట్ అని, 2 ఇయర్ కాంట్రాక్ట్ అని ఉంటుందండి. అసలు ఈ హౌస్ వెళ్ళేటప్పుడు ఎలా సేల్ చేస్తాము, అలాగే మన దగ్గర ఇంట్లో ఉన్న థింగ్స్ అన్నీ ఎట్లా సేల్ చేస్తాము, డిపెండెన్సీ వీసా మీద వచ్చినప్పుడు ఇకామా రూల్స్ అనేవి ఎలా ఉంటాయి, ఎగ్జిట్ ఎంట్రీస్ అప్పుడు ఆ ఫీజెస్ ఎలా ఉంటాయి, అదంతా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా వెళ్ళిపోతుంటే మాత్రం దూరం నుంచి చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా వీడియో తీసుకున్నా కొంచెం సేపు. ఇక్కడ రియాద్ సిటీలో కూడా అన్ని ఏరియాస్ బాగోవండి. మామూలుగా ఫ్యామిలీస్ ఉండాలనుకుంటే మాత్రం హారా అటు సైడు అంత సేఫ్ కాదు అంటారు. బ్యాచిలర్స్ స్టార్టింగ్లో బ్యాచిలర్స్ మామూలుగా ఉండొచ్చు, కానీ ఫ్యామిలీస్ ఉండడానికి మాత్రం ఆ ఏరియాస్ అంత సేఫ్ కాదంట. ఈ వలయ ఏరియా ఇది బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ రెంట్లు అవి కొంచెం ఎక్కువ. మేమైతే ఇక్కడ జూకి దగ్గరలో మలాజ్ ఏరియా అని అక్కడ ఉంటాము.
అల్మలాజ్ ఏరియాలో. కొత్తగా వచ్చేవాళ్ళు కొంచెం ఫ్రెండ్స్ని కానీ ఎవరినైనా కనుక్కొని ఏ ఏరియా బాగుంటుంది, ఆ స్కూల్స్ అన్నీ కూడా చూసుకోవాలి కదా, చూసి తీసుకుంటే బెటరు. ఇంకా మేమైతే డేట్స్ అవి కొన్ని పర్చేస్ చేసాము. అట్లే చాక్లెట్స్ ఇంకింతే తీసుకున్నాం. Chocolates maximum Galaxy, Ferrero Rocher, Raffaello, Kinder వీటిలోనే తీసుకున్నా. ఎందుకంటే మిగిలినవి అన్నీ మన ఇండియాలో దొరుకుతూనే ఉంటాయి కదా, చిన్న చిన్న షాప్స్లో కూడా దొరుకుతాయి. బిస్కాఫ్ ఒకటి, న్యూటెల్లా, ఇవి చాక్లెట్ సిరప్స్ బ్రెడ్ మీద పెట్టుకొని తింటారు కదా పిల్లలు, అందుకు తీసుకున్నా. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అంటే please consider subscribing. Thank you for watching.